నా పేరు వెంకన్న నాయక్ సార్, మహబూబాద్ జిల్లా నుంచి సార్.
Yes.
మహబూబాద్లోనే మా మా దగ్గరలోనే ఒక డాక్టర్కి ఇచ్చానని చెప్పాను సార్. కానీ ఆ రిజల్ట్ ఇప్పుడు పట్టుకొచ్చాను సార్. ఏంటంటే సార్, డాక్టర్ గారే స్వయంగా నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, అలాగే నాకు అంటే అతనికి తుమ్ములు బాగా వస్తాయి సార్, ఎలర్జీ ప్రాబ్లం ఉంది. ఫోన్ చేసి చెప్పారు సార్. నేను వాళ్ళ హాస్పిటల్కి వెళ్తుంటే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను సార్. ఎందుకంటే డాక్టర్ గారే స్వయంగా నాకు ఫోన్ చేసి ఇది తెప్పించుకున్నారు క్యూర్ సెల్ అని చెప్పేసి ఎలా మాట్లాడేది అనేసి నేను వెళ్ళాను సార్. వెళ్ళి కలిసి ఇది చాలా బాగా పనిచేస్తుంది సార్, నేను కూడా వాడాను, నేను కొలెస్ట్రాల్కి వాడాను సార్. కొలెస్ట్రాల్ నాకు ఒక ఫార్టీ నుంచి ఎయిటీ డేస్లో పూర్తిగా తగ్గింది సార్ అని చెప్పేసి చెప్పాను. అయితే నాకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, వేరే ఏం లేదు. నెక్స్ట్ తుమ్ములు బాగా వస్తున్నాయి, తుమ్ములు ఇవి ఎలర్జీ ఉంది, ఇది తగ్గుద్దా లేదా అని చెప్పేసి అనుమానంగానే తీసుకున్నారు సార్. మరి రెండు ప్యాకెట్స్ ఇచ్చాను, ఒకటి వాడితే సరిపోదా, రెండు వాడాలా అని చెప్పేసి డౌట్గా అడిగారు సార్. అడిగిన తర్వాత రెండు వాడాలి సార్, మీరు వాడి చూడండి, రిజల్ట్ వచ్చిన తర్వాతనే నాకు చెప్పండి సార్ అని చెప్పాను. అయితే <clears throat> అతను రెండు ప్యాకెట్స్ అయిష్టంగానే తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత వాడటం మొదలుపెట్టి ఇప్పుడు రెండు ప్యాకెట్స్ అయిపోయిన తర్వాత నిన్న సార్, నిన్న శనివారం రోజు నాకు ఉదయం నైన్ థర్టీకే ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసేసి వెంకన్న గారు నాకు ఆ రెండు ప్యాకెట్స్ అయిపోయినాయి, మీరు ఇంకొక రెండు ప్యాకెట్స్ తీసుకురండి సార్ అని చెప్పాను. ఏమైంది సార్, ఎలా ఉంది రిజల్ట్ అంటే, సూపర్ అండి, అసలు నేను ఇంతవరకు నమ్మలేదు, కానీ నేను వాడిన తర్వాత జస్ట్ ఒక నాకు ఇరవై రోజుల్లోనే ఆ తుమ్ములు విపరీతంగా దాదాపుగా సంవత్సరాల తరబడి వచ్చే తుమ్ములు, ఆ యొక్క ఎలర్జీ ఏదైతే ఉందో అది కంప్లీట్గా తగ్గింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గింది. రోజు టాబ్లెట్ వేసుకునేవారట సార్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంది, అది పూర్తిగా తగ్గిందండి. చాలా చాలా బాగుంది. ఇంకొకటి రెండు ప్యాకెట్స్ ఇస్తే మా మేడం గారికి వాడిస్తానని చెప్పేసి చెప్పారు సార్. నాకు చాలా ఆనందం అనిపించింది సార్. అయితే ఇది నేను డాక్టర్ గారికి ఇస్తున్నా అనే విషయాన్ని మా యొక్క డౌన్ లైనర్ కూడా తీసుకెళ్ళాను సార్. అతనితో పాటు, అతను మాజీ సర్పంచ్, అతనితో పాటు నేను ఇద్దరం వెళ్ళాం సార్. ఇద్దరం వెళ్ళేసి సార్కి మళ్ళీ ఒక రెండు ప్యాకెట్స్ ఇచ్చి చాలా ఆనందం అనిపించింది సార్. అలాగే మన forest F D O sir, forest divisional officer sir, sir నాకు ఫోన్ చేసేసి వాళ్ళ మేడంకి వెరికోస్ ప్రాబ్లం ఉండే సార్, వెరికోస్ ప్రాబ్లము కోసం వాడారు సార్. అతను కూడా ఫస్ట్ రెండు ప్యాకెట్స్ తీసుకొని వాడారు. తర్వాత చాలా బాగుంది, వెరికోస్ ప్రాబ్లం కూడా చాలా నొప్పులన్నీ తగ్గుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఒక నాలుగు ప్యాకెట్స్, మొత్తం ఆరు ప్యాకెట్స్ వాడి చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి వెరికోస్ ప్రాబ్లం కూడా చాలా తగ్గింది సార్. అయితే ఆ సారే వాళ్ళకు రిఫరెన్స్ ఇచ్చారు సార్ నాకు. ములుగు సార్, ములుగు వాజేడు దగ్గర government teacher sir. Government teacher sir reference ఇస్తే సార్కి నేను ఫోన్ చేశాను. సార్ ఏం చెప్పారంటే, ఆన్లైన్లో చాలా అంటే వేరే దేశం నుంచి వస్తుందిగా ప్రొడక్టు, నేను నమ్మలేనండి, ఇది చాలా ప్రొడక్టు ఇంతకుముందు వాడాను, యూజ్ చేశాను, కానీ రిజల్ట్ ఏం లేదు. మీరు కావాలనే చెప్తుంటారు, మీరు మీరంతటా మీరే ప్రిపేర్ అయ్యి ఈ యొక్క టెస్టిమోనియల్ సెషన్ చెప్తుంటారు, ఇది నేను నమ్మనని చెప్పేసి చెప్పారు సార్. అయితే నేను చెప్పాను సార్, మీరు సార్ నేను చెప్పేది నమ్మకండి, కానీ మీరు వాడండి, వాడిన తర్వాత నిజంగా మేమేదో కావాలని వాళ్ళకు నేర్పించి ఈ జూమ్ సెషన్లో టెస్టిమోనియల్ సెషన్ చెప్పించామండి. ఎందుకంటే వెయ్యి మంది ఒక్క నిమిషంలో జాయిన్ అవుతారు, మీరు కూడా ఒకసారి జూమ్ వినండి అంటే నేను జూమ్ వినను, ఏం వినను. నాకైతే సరే మీరు చెప్పారు కాబట్టి రెండు ప్యాకెట్స్ పంపించండి, పంపించిన తర్వాత నేను వాడతాను, వాడి నాకు నిజంగా రిజల్ట్ వస్తే గనక మీకు మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పేసి చెప్పారు సార్. అయితే నలభై రోజులు నేను ఏమనలేదు సార్, నలభై రోజులు వెయిట్ చేశాను. సార్ మళ్ళీ ఫోన్ చేసి, గవర్నమెంట్ టీచర్ గారు నాకు ఫోన్ చేసి, చాలా బాగుంది సార్, నిజంగా మిరాకిల్ సార్, ఇది సంజీవని చాలా బాగుంది, నాకు ఇప్పుడు నమ్మకం వచ్చింది సార్, ఇంకొక రెండు ప్యాకెట్స్ పంపించమంటే మళ్ళీ ఒక శుక్రవారం మొన్ననే రెండు ప్యాకెట్స్ పంపించాను సార్. నిజంగా సార్ నేను అంటున్నా సార్, చాలా ధన్యవాదాలు సార్.
ఓకే. ఓకే.
సంజీవని లాంటి cure cell sir. Thank you, thank you sir.